హాయ్ అండి, మీకు అందరికీ అర్థమయ్యేలాగా 2 బై జాకెట్ కటింగ్ అండి. ఫస్ట్ అలా మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పైన డాట్ కింద డాట్ పెట్టి మనం అలా మెజర్మెంట్తో కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ తీయాలి. అక్కడ నేను కూర్చున్న ప్లేస్లో చాలా ఇరుగ్గా ఉందండి, అందుకనే అలా స్లోగా అవుతుంది. అది జస్ట్ మనం క్లాత్ వేసేంత ప్లేసే ఉంది, దానికే నేను గోడ పైన పెట్టుకొని కెమెరా అలా షూట్ చేశాను. అందుకనే పైనుంచి షూటింగ్ అయినట్టుంది. పిల్లలు ఎవరు నిద్ర లేవలేదు, వీడియో తీయడానికి ఎవరు లేక నేను అలా చేశాను. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చేసి ఆల్రెడీ అంచు ఉండిద్ది మనకి, కింద అంచుని కట్ చేయకుండా అలా 1.5 ఇంచి మనం మడతేసుకున్నాం అనుకో, ఈ పట్టీకి యాడ్ అయిపోతుంది. మనం సపరేట్గా కుట్టుకోని అవసరం లేదు. అలా మడతేసి తర్వాత లూజు, చెస్ట్ లూజు. బ్యాక్ సైడ్ పొడవు ఎప్పుడు కూడా ఆ పొడవు పెట్టుకునేటప్పుడు మనం ఎక్కువ సాగదీయకూడదండి. తర్వాత బ్యాక్ పెట్టుకున్న తర్వాత నెక్, బ్యాక్ పొడవు అండ్ నెక్ పొడవు దాన్ని మనం డ్రా చేసుకోవాలి. 2.5 ఇంచు 3 ఇంచు డ్రా చేసుకోవాలండి. నాకు అక్కడ అసలు మెజర్మెంట్ పెట్టడానికి కూడా ఇరుకిరుగ్గా ఉంది. మళ్ళీ మధ్య మధ్యలో టెన్షన్, అది అసలు కెమెరా నీట్గా వస్తుందా లేదా అని. మనం అలా పెట్టుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ లాగా గీసేసుకొని దాంట్లో నెక్ డ్రా చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదైనా ఒక బాక్స్గా చేసిన తర్వాత మనం సంకైనా నెక్ అయినా డ్రా చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఒక హాఫ్ ఇంచ్ మనం అలా గీత గీసుకొని దాంట్లో నెక్ రౌండ్ చేసుకోవాలి. అలా నెక్ డ్రా చేసిన తర్వాత షోల్డర్ పొడవు పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత ఉంటే అంత ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుంటే చాలు.
ఎప్పుడైనా షోల్డర్ వెడల్పు ఎక్కువ రాకూడదండి. ఎక్కువ వెడల్పు వస్తే బ్యాక్ సైడు తిత్తి తిత్తిగా వస్తుంది. ఎప్పుడైనా షోల్డర్ల వల్లే అలా వస్తాయి మనకి. అది తెలియక చాలామంది సంక బయటికి జరుపుతూ ఉంటారు. ఎప్పుడైనా సంక లోపలికి ఉండాలి. మరీ లోపలికి ఉంటే పిక్క పోతుంది బ్యాక్ సైడు, మరీ బయటకు ఉంటే లూజ్ వస్తుంది. కరెక్ట్గా లెవెల్ చేసుకొని పెట్టుకోవడమే మనం. అదైనా అంతే, బాక్స్లా గీసి ఒక హాఫ్ ఇంచ్ మనం గీత గీసుకొని రౌండ్, నేను స్కేల్స్ అవి ఏం వాడనండి హ్యాండ్తోనే. ఇప్పుడు చాలా ఇరుగ్గా ఉంది, అందుకనే ఎట్లా అంటే అట్లా వస్తుంది వీడియో. నేను అక్కడ లేచి గట్టు మీద కూర్చున్నాను, ప్లేస్ సరిపోక కింద వైపు. కింద నుంచి మా బాబు కోసం వాళ్ళ ఫ్రెండ్స్ కేకలేస్తున్నారు. చూసారా, అక్కడ మనం ఎక్కడైతే మడతేసుకున్నాం దాని దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. ఎప్పుడైనా నెక్ మనం కట్ చేసినప్పుడు ఆ నెక్ పీస్ ఓన్లీ ఉక్సులకి కాజాలకి మాత్రమే వాడండి. ఎప్పుడు కూడా మనం ఆ మూల నుంచే తీసుకోవాలండి. ఫ్రంట్ ఎలా తీసుకోవాలంటే మనం ఆ మూలకి షోల్డర్ పెట్టేసి మనం ఆల్రెడీ ఈ బ్యాక్ సైడ్ పట్టి వారం మడతేసుకోవాలి. ప్లస్ మళ్ళీ ఇంకా 2.5 ఇంచ్ మడతేసుకోవాలి. ఆ పైన కానొచ్చేది ఆల్రెడీ నేను ఆ మడత మడతేసానండి. 2.5 ఇంచెస్ కింద తగ్గించేసాను పొడవు. చాలు, చాలామంది అంతకంటే ఎక్కువ తగ్గిస్తారండి. ఒక్కోసారి అది షేప్ ఎక్కేస్తుంది, కింద సైడ్ మనకి కొంచెం ఓపెన్ ఓపెన్గా అనిపిస్తుంది శారీ కట్టుకున్న. అలా ఉండకూడదు, ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి. నాకు ఇంకా చెప్పడం రావట్లేదండి, మేము కొత్తగా ఓపెన్ చేసాము యూట్యూబ్ ఛానల్. విడిగా అసలు నా నోరే మూతపడదు, అలాంటిది కెమెరా అనగానే వాయిస్ మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఆ ఫ్రంట్ బ్యాక్ సైడ్ మనం బ్యాక్ పార్ట్ని జస్ట్ అలా పెట్టి మొత్తం రౌండ్గా ఎప్పుడు గీసేసుకోవాలి. జస్ట్ మనం ఓన్లీ ఒక నెక్ మాత్రమే పెట్టేది. చాలామంది ముందు పొడవులు అవన్నీ చూపిస్తారు, అవన్నీ అవసరం లేదండి. బ్యాక్కి 2.5 ఇంచెస్ మడతేసి మనం కింద నెక్ డ్రా చేయటమే. ఫస్ట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్ పెట్టుకోండి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేదు, కొంచెం పొడవులు అయ్యి ఉన్నాయంటే 6.5 ఇంచెస్ పెట్టుకోండి. ఒక బాక్స్ గీసి అక్కడ కూడా ఒక 1.5 ఇంచి లైన్ గీసి రౌండ్ నెక్ డ్రా చేసుకోండి. అలా రౌండ్ నెక్ డ్రా చేసేసుకోవడమే. ఇంకంతకమంటే ఫ్రంట్ ఎప్పుడు కూడా ఏ మెజర్మెంట్స్ అవసరం లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే షోల్డర్ జారిపోకుండా ఎక్కువ కటింగ్ చేసుకోకుండా నెక్లు ఉండాలి. ఇవి అర్జెంట్ బ్లౌజులు అండి, అందుకని ఈ సొందులో అయినా కూర్చొని కట్ చేస్తున్నాను. మా రెగ్యులర్ కస్టమరు. ఈ 3 కుట్టు భార్గవి, మిగతాయి రేపు తీసుకొని వస్తాను. రేపు సాయంత్రానికి ఇవ్వమనింది, అందుకనే సరే వీడియో కూడా చేద్దామని చేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ఫ్రంట్ అంతా కటింగ్ అయిపోయేదాకా ఆ బ్యాక్ పార్ట్ని అసలు ఆ క్లాత్ తీయక్కర్లేదండి. చూసారా, అంతనే పట్టుకొని రివర్స్ చేశాను. అలా మనం ఆల్రెడీ అలా రివర్స్ చేసి అదిగో మళ్ళీ నేను కింద మడతేసాను, అర్థమవుతుందో లేదో. జస్ట్ షేప్ పట్టి 2.5 ఇంచెసే వదిలేసాను. మనం అలా నీట్గా అడ్జస్ట్ చేసి సంకలో తీయాలండి. మనం డివైడ్ డివైడ్గా చేసి సంకలో తీసినా అది తీసినట్టు అనిపించదు. కావాలంటే ఈసారి ఎప్పుడైనా మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పెట్టి చూడండి, మీరు తీసింది ఎంత లోతు తీసారో అర్థమవుతుంది. ఇలా తీసామనుకో బ్యాక్కి ఫ్రంట్కి మనం ఎంత లోతు తీసామో పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ లోతు చాలేదా ఇంకొంచెమైనా తీసుకోవచ్చు. అందుకని నేను బ్యాక్ పార్ట్ మీద అసలు ఫ్రంట్ పార్ట్ తీయను, అంతనే ఇంకా అలా పెట్టేస్తాను. అది ఓన్లీ ఉక్సులు కాజాలు పట్టి అండి. ఇప్పుడు షేప్ పట్టి కూడా మెజర్మెంట్ ఏం అవసరం లేదండి. ఆల్రెడీ మనం తీసేదే 2.5 ఇంచెస్ కాబట్టి ఒక 3 ఇంచెస్ పెట్టేసుకొని మనం అలా కట్ చేసుకోవడమే. ప్రతిదానికి నేను ఆది బ్లౌజ్ యూజ్ చేయలేదు, జస్ట్ పొడవు లూజ్ తప్పితే ఇంకా నేను నెక్కి వాటికి అన్నీ పెట్టేయడమే. కింద నెక్కుకు మాత్రం వీపు ఎంత పొడవు ఉందో పెడతానండి, మిగతా దేనికి ఇంకా నేను ఫ్రంట్కి కానీ దేనికి వాడను. నీట్గా వచ్చేస్తుంది అలా మనకి. షేప్ పట్టీలు ఎప్పుడు కూడా 2 వస్తాయి. ఇది పెద్ద సైజ్ జాకెట్ కాబట్టి 2 వచ్చినాయి, లేదంటే మామూలుగా మీటర్ క్లాత్ కాబట్టి మనం యూజ్ చేసేది 3 షేప్ పట్టీలు వస్తాయి.
ఇప్పుడు ఎవరు వేరు వేరు క్లాత్లు వేయించుకోవట్లేదండి, వాళ్ళ వాళ్ళకే సరిపోయేలాగా తీసుకుంటున్నారు లైనింగ్. అదిగో రెండు షేప్ పట్టీలు, మధ్యలో వేరే క్లాత్ యాడ్ చేసి మనం చేసేసుకోవడమే. బ్యాక్ ఫ్రంట్ ఉక్సులు షేప్ పట్టి, ఉక్సులు పట్టి, హ్యాండ్స్. వీపు ముక్కంటావా ఆల్రెడీ యాడ్ చేస్తున్నాం కాబట్టి అది లేదండి, లేదంటే సపరేట్గా వస్తుంది కొన్ని కొన్ని బ్లౌజులకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.